Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి మీకు ఎవరికైనా తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹700 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹320 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 320 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹320 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹630 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹670 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.